వ్యక్తిగత శుభ్రతతో పాటు పరిసరాలను శుభ్రంగా ఉంచాలి. పర్యావరణాన్ని కాపాడటం అందరి బాధ్యత. మున్సిపల్ చైర్మన్ మోర్ల సుప్రజామురళి. ప్రతి ఒక్కరూ వ్యక్తిగత శుభ్రతతో పాటు చుట్టుపక్కల ఉండే పరిసర ప్రాంతాలను పరిశుభ్రంగా ఉంచుకోవాలని మున్సిపల్ చైర్మన్ మోర్ల సుప్రజామురళి అన్నారు. శనివారం బుచ్చిరెడ్డిపాలెం మున్సిపాలిటీలో బాలికల ఉన్నత పాఠశాలలో స్వచ్ఛాంధ్ర స్వచ్ఛ దివస్ కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా పాఠశాల ఆవరణంలో నగర కమిషనర్ బాలకృష్ణతో కలిసి మొక్కలు నాటారు. అనంతరం పాఠశాల విద్యార్థులకు పరిశుభ్రత, పర్యావరణంపై అవగాహన కల్పించారు. సందర్భంగా ఆమె మాట్లాడుతూ పర్యావరణాన్ని కాపాడుకోవటం అందరి బాధ్యత అని, ప్రతి ఒక్కరూ మొక్కలు నాటి పర్యావరణాన్ని కాపాడాలని అన్నారు. పారిశుద్ధ్యాన్ని మెరుగుపరిచేందుకు ప్రతి ఒక్కరూ కృషి చేయాలన్నారు. చెత్తను సైడ్ కాలువల్లో వేయటం వల్ల దోమల వ్యాప్తి చెంది ప్రజల రోగాల బారిన పడతారన్నారు. తడి చెత్త, పొడి చెత్తను వేరువేరు చేసి మున్సిపాలిటీకి అందించాలన్నారు. అలాగే ప్రతి ఒక్కరూ ప్లాస్టిక్ వాడకంపై అవగాహన కలిగి ప్లాస్టిక్ వినియోగాన్ని తగ్గించాలని సూచించారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఆదేశాల మేరకు ప్రతి మూడవ శనివారం స్వచ్ఛాంధ్ర స్వచ్ఛ దివస్ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుందన్నారు. కార్యక్రమంలో మున్సిపల్ కార్యాలయం అధికారులు, స్థానిక టీడీపీ నాయకులు, పాఠశాల సిబ్బంది పాల్గొన్నారు.
కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి కమిషనర్ గారికి, వైస్ చైర్మన్ గారికి, కౌన్సిలర్స్కి, ఈ స్కూల్ హెచ్ఎం మేడం గారికి, టీచర్స్కి మరియు పిల్లలకి అందరికీ నా నమస్కారాలు. పిల్లలందరికీ నా యొక్క ఆశీస్సులు. ఈరోజు ఈ కార్యక్రమాన్ని మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఆదేశాల మేరకు మన ఎమ్మెల్యే కోవూరు శాసనసభ్యురాలు శ్రీమతి వేమిరెడ్డి ప్రశాంతి మేడం గారి ఆదేశాల మేరకు ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ప్రతి నెల మూడవ శనివారాన్ని స్వచ్ఛాంధ్ర స్వచ్ఛ దివస్ కార్యక్రమంగా మనం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు ఈ కార్యక్రమాన్ని బుచ్చిరెడ్డిపాలెంలో మున్సిపాలిటీలో ఉన్నటువంటి గర్ల్స్ హై స్కూల్లో ఏర్పాటు చేయడం జరిగింది. చాలా సంతోషంగా ఉంది. మీరందరిని చూస్తుంటే చాలా సంతోషంగా ఉంది. మీరందరూ కూడా బాగా చదువుకొని మీ స్కూల్కి, మీ తల్లిదండ్రులకి మంచి పేరు తీసుకురావాలని కోరుకుంటున్నాను. అదేవిధంగా మీరు ప్రతిరోజు కూడా శుభ్రంగా ఉండాలి. మీ చేతికున్నటువంటి గోర్లు నీట్గా కట్ చేసుకోండి, హ్యాండ్ వాష్ నీట్గా చేసుకోండి. మన ఆరోగ్యాన్ని మనం నీట్గా కాపాడుకోవాలి. అదేవిధంగా మన పరిసర ప్రాంతాలు కూడా శుభ్రంగా ఉండేలా చూసుకోండి. మీ పక్కన మీ ఇంట్లో ఉన్న మీ తల్లిదండ్రులకి మీరు చెప్పండి, నీట్గా ఉండాలి, చక్కగా ఉండాలి, శుభ్రంగా ఉండాలి అని. మనం శుభ్రంగా ఉంటే మన ఆరోగ్యం కూడా బాగుంటుంది. అదేవిధంగా మీ ఇంట్లో ఉన్నటువంటి తడి చెత్త, పొడి చెత్త ఎక్కడంటే అక్కడ వేయకుండా డస్ట్బిన్లో వేసి, వెహికల్స్ వస్తాయి కదా, మున్సిపల్ వెహికల్స్, వాటికి ఇచ్చేస్తే వాళ్ళు తీసుకెళ్ళిపోతారు. అదే ఆ చెత్త మనం అక్కడ కాలువల్లోనూ అలా వేసామంటే దోమలు అవన్నీ వాళ్తాయి, మళ్ళీ అవి మళ్ళీ కుడతాయి, మళ్ళీ మనం అనారోగ్యంగా ఆరోగ్యం పాడవుతుంది. మీరు మీ చుట్టుపక్కల ఉన్న వాళ్ళకు కూడా చెప్పండి. అదేవిధంగా మన చుట్టూ పరిసర ప్రాంతాల్లో మన ఇంటి ముందు ఒక చెట్టు కూడా నాటమని చెప్పండి. చెట్టు నాటడం వల్ల మనకి మంచి ఆక్సిజన్ వస్తుంది, మంచి గాలి వస్తుంది. ఆ కుటుంబంలో ఉన్నటువంటి అందరూ కూడా బాగుంటారు, మంచి ఆరోగ్యంగా ఉంటారు, మంచి గాలి తీసుకొని బాగుంటారు. మీకు తెలియని వాళ్ళందరికీ చెప్పండి, ఓకేనా? మీ చుట్టుపక్కల ఉన్నటువంటి వాళ్ళకి, మీ బంధువులకి, ఇంట్లో వాళ్ళకి. అదేవిధంగా ప్లాస్టిక్ని పూర్తిగా దూరంగా ఉంచండి. ప్లాస్టిక్ వాడకం వల్ల క్యాన్సర్, అనేక రకాల ఆరోగ్య సమస్యలు వస్తున్నాయి. ప్లాస్టిక్ని పూర్తిగా నిర్ధారించాలని కోరుకుంటున్నాను. అదే కూరగాయలకి ఏదైనా బయటకు వెళ్ళినప్పుడు మీ అమ్మ వాళ్ళని గుడ్డ సంచులు తీసుకెళ్ళమని చెప్పండి. పిల్లలు మనం చెప్తే వాళ్ళు తెలుసుకుంటారు, పెద్దవాళ్ళు.